Hi friends, welcome back to my channel. This is Hari. AP IIIT counselling యొక్క అప్డేట్స్ అయితే వచ్చాయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి పూర్తి సమాచారం కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టాపిక్లకు వెళ్తే పూర్తయినటువంటి కౌన్సిలింగ్ అండి. మరి వెయిటింగ్ లిస్ట్ చూపించారు కదా, వెయిటింగ్ లిస్ట్ వారిని పిలిచారా లేదా అన్నది పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. మరి టాపిక్లకు వెళ్ళిపోదాం. అడ్మిషన్లు పొందిన అభ్యర్థికి ఐడి కార్డు అందిస్తున్నటువంటి ఛాన్సలర్ కేసిరెడ్డి. మరి ట్రిపుల్ ఐటీల్లో ముగిసిన అడ్మిషన్లు నవంబర్ 27 ఆర్జేఈకేటీ పరిధిలో 3 విడతల కౌన్సిలింగ్ అనంతరం భర్తీ కాకుండా మిగిలినటువంటి 126 సీట్ల భర్తీకి ఆదివారం కౌన్సిలింగ్ అయితే నిర్వహించారండి. ఆర్జేఈకేటీ పరిధిలో మొత్తం 4 ట్రిపుల్ ఐటీల్లో 4400 సీట్లు ఉండగా నాలుగో విడతలో మిగిలిన 126 సీట్లకు నూజివీడు ట్రిపుల్ ఐటీలో చివరి విడత కౌన్సిలింగ్ నిర్వహించారు. మొత్తం 530 మంది విద్యార్థులకు కాల్ లెటర్లు అయితే పంపించారండి. 400 మంది కౌన్సిలింగ్కు హాజరు కాగా మొత్తం 126 సీట్లు భర్తీ చేసినట్లు అడ్మిషన్స్ కన్వీనర్ గోపాలరాజు తెలిపారు. అడ్మిషన్ల ప్రక్రియను RGUKT chancellor KC Reddy, Nuzvid IIIT director Srinivasarao పర్యవేక్షించారండి. మరొక పేపర్లోని న్యూస్ కూడా చూద్దామండి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఆర్జేకేటి నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీల్లో స్పోర్ట్స్ కోటా, జనరల్ కలిపి 145 సీట్లు అయితే భర్తీ అయ్యాయండి. ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీల్లో ఆదివారం ఉదయం 9 గంటల నుంచి తుది విడత కౌన్సిలింగ్ నిర్వహించారు. ఎంపికైన అభ్యర్థులను, వెయిటింగ్ జాబితాలో ఉన్న అభ్యర్థులను కూడా కౌన్సిలింగ్ అయితే పిలిచారండి. దీంతో మొత్తం సీట్లు అయితే భర్తీ అయ్యాయి. అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు ఆర్జేయూకేటీ ఛాన్సలర్ ఆచార్య కేసీరెడ్డి గుర్తింపు కార్డులను అందజేశారు. తుది కౌన్సిలింగ్లో 4 ట్రిపుల్ ఐటీల్లోని సీట్లన్నీ భర్తీ అయ్యాయండి. కౌన్సిలింగ్ ప్రక్రియను అడ్మిషన్స్ కన్వీనర్ ఆచార్య గోపాలరాజు గారు పర్యవేక్షించారండి. మరి ఎంత మంచి వీడియోలు మీకు అందించినటువంటి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.